హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందేమో అని చాలామంది రైతన్నలు అదే ఊహలు అయితే ఉన్నారు కదండి. మొత్తానికి వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పెద్ద షాక్ అయితే ఇచ్చారు. అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి, అలాగే మనకి ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉందని దాని గురించి మధ్య అయితే పూర్తి క్లారిటీ అయితే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఇచ్చారు. కాబట్టి ఆ డబ్బులు మనకి ఏ రోజున వస్తున్నాయి అనే విషయాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామండి. ఒకవేళ రైతన్నలు మీరు రైతు భరోసా గురించి చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోని ఒకసారి మీరైతే చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మీకోసం తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఇప్పుడు దాకా ఎకరానికి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నట్టు మనకైతే తెలుసు కదా. కానీ ఈసారి వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అయితే చెప్పారండి. ఎకరానికి 15,000 రూపాయలు కాదట, ఎకరానికి 12,000 రూపాయలు వచ్చేసి సంవత్సరానికి జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. కాకపోతే మనం రైతన్నలకి గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఎలక్షన్ ముందు ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే ఇందిరమ్మ పథకం కింద 5 లక్షలు 6 లక్షలు అని చెప్పారు కదా. ఆ డబ్బులు ఇప్పుడు సంవత్సరమైన ప్రభుత్వానికి ప్రశ్నించడం అయితే జరుగుతున్నప్పుడు ఈరోజు జరిగిన మీటింగ్లో వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి రైతన్నలకి. రైతన్నలకి గత ప్రభుత్వం ఇచ్చే 10,000 కంటే ఒక్కొక్క 2,000 రూపాయలు ఎక్స్ట్రా కలిపి అయితే మేము 12,000 రూపాయలు అయితే ఇస్తున్నాం. కానీ గతంలో హామీ ఇచ్చేసి 15,000 అయితే ఇచ్చాం. కాకపోతే ఇప్పుడు మన ఆర్థిక స్థితి అనేది చాలా అయితే దారుణంగా అయితే ఉందట. సో దానికి సంబంధించి మనకైతే కొంచెం అమౌంట్లో అయితే తగ్గియడం అయితే జరుగుతుంది అని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. కాకపోతే ఈ న్యూస్ విన్న తర్వాత రైతులైతే ఇలా ఎలా చేస్తారు, గతంలో ఒక హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈసారి ఈ హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వకపోతే ఎలా అని ఇప్పటికే చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఆవేదన చెందుతున్నారండి. సో మీకు కనుక ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. 15,000 చెప్పిన తర్వాత 12,000 డబ్బులు ఇస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఆ రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఇప్పుడు వచ్చే పంట అయ్యా, లేదంటే గత సీజన్ అయిపోయినా మనకైతే వానాకాలం సీజన్ పంట డబ్బులా అనేది మనకైతే ఇప్పుడు దాకా క్లారిటీ అయితే లేదండి. ఎందుకంటే ఇప్పుడు యాసంగి కూడా దగ్గర అయితే వచ్చేసింది, వానాకాలం అయిపోయింది. అసలు ఈ దేనికి సంబంధించిన డబ్బులు ఇస్తారని మనకైతే పూర్తి క్లారిటీ అయితే ఇవ్వట్లేదండి. సో డబ్బులు వచ్చే వరకు ఆగాలి కాబట్టి మనమైతే ఈ నెల 26వ తారీఖు అయితే ఆగాల్సిందే. 26వ తారీఖు మధ్యలో ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాను. కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు రావట్లేదు కాబట్టి దీనిపైన మీ స్పందన ఏంటో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.